Hello everyone, welcome back to my channel VSS Vedic channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటేనండి hora chart. హోరా చార్ట్నే మనం హొరారీ చార్ట్ అని కూడా అంటాం. దీన్నే D2 chart అని కూడా అంటారన్నమాట. సో అసలు ఈ హోరా ఎందుకు చూస్తారండి అని అంటే, అసలు మనం ఎంత వెల్త్ అక్యుములేట్ చేశాము, మన ప్రాస్పరిటీ ఎలా ఉంది, ఏదైనా మంచి ఆస్పీషియస్ టైం అంటే ఏదైనా బిజినెస్ పెట్టుకుందామన్నా, లేకపోతే ఏదైనా అకేషన్స్ మంచి శుభముహూర్తాలు చూసుకోవడానికి, ఏదైనా కొత్త పని స్టార్ట్ చేస్తున్నాము, ఇది మనకి ఫేవరబుల్ టైం ఏంటి అని ఇవంటివన్నీ తెలుసుకోవడానికి ఈ హోరా అనేది చాలా యూజ్ అవుతుంది అన్నమాట. అసలు హోరా అంటే ఏంటి? హోరా అంటే ఒక అవర్ అని అర్థం అన్నమాట. ఈ హోరా ఎక్కడి నుంచి వచ్చిందంటే అహోరాత్ర. అహోరాత్ర అంటే ఏంటండి? డే అండ్ నైట్ అన్నమాట. అంటే మొత్తం ఈ 24 అవర్స్లో ఈ డే అండ్ నైట్ మధ్య జరిగే అంతటి ప్రాసెస్లో మనం ఈ హోరా లగ్నాన్ని మనం తెలుసుకుంటాం అన్నమాట. ఆ తెలుసుకున్నప్పుడు మీకు ఏదైతే ఆ హోరా లగ్న ఉంటుందనుకోండి, దాని ప్రకారం మీకు ఎలాంటి గుడ్ రిజల్ట్స్ వస్తున్నాయి, ఏ ప్లానెట్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, మీకు ఎలా గుడ్ లక్ వస్తుంది, ఇవన్నీ తెలుసుకోవడానికి మీకు చాలా ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట. హోరా చార్ట్లో మొత్తం 2 హౌసెస్ ఉంటాయండి. ఫస్ట్ హౌస్ ఏమో మీకు అసలు ఎంత వెల్త్ ఉంది అని తెలుసుకోవడానికి, ఎంత వెల్త్ ఏర్పడుతుంది అని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. సెకండ్ హౌస్ ఉందనుకోండి, అసలు మీరు ఎంత సేవ్ చేయగలుగుతున్నారు, మీరు ఎంత వెల్త్ని అక్యూములేట్ చేశారు అని తెలుసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. మొత్తం ఈ హోరాలో 2 రకాల హోరా మాత్రమే ఉంటుందండి. ఒకటి సన్ హోరా, ఇంకోటి మూన్ హోరా. అంతేగాని వేరే వేరేవి ఏమి ఉండవు అన్నమాట. ఈ మొత్తం హోరాలో కూడా sun, moon, Mars, Saturn, Jupiter, Venus ఇవే ఉంటాయి. కానీ ఇక్కడ రాహు కేతుకి అసలు ప్లేసే లేదన్నమాట. వాటిని మనం లెక్కలోకి తీసుకోము. ఇక మీరు చూసుకుంటే మనకి 1 వీక్ ఉంటుంది. 1 వీక్లో మనం సండే నుంచి సాటర్డే తీసుకుందాం. ఇప్పుడు అసలు సండే ఎలా వచ్చింది, తర్వాత మండే, ఇవన్నీ ఎలా వచ్చాయనంటే, ఎప్పుడైతే మన సన్ రైజ్ జరుగుతుందోనండి, అప్పుడు దాన్ని ఫస్ట్ అవర్ కింద మనం తీసుకుంటాం అన్నమాట. ఆ ఫస్ట్ అవర్లో ఏ ప్లానెట్ అయితే రూల్ చేస్తూ ఉంటుందో ఆ ప్లానెట్ ఆ రోజు మొత్తం రూల్ చేస్తుంది అన్నమాట. సో ఇప్పుడు మనం ఈ సన్ రైజ్ అయిందనుకోండి, అప్పుడు సన్ ఆ ఫస్ట్ అవర్ని రూల్ చేస్తున్నారనుకోండి, దాన్ని మనం సండే అని అంటాం అన్నమాట. అలానే మిగతా అన్ని ప్లానెట్స్ కూడా ఆ రోజు అంతా కూడా రొటేట్ అవుతూనే ఉంటాయి అన్నమాట. అంటే ప్రతి 2.5 గటీస్కి అవి చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా మళ్ళీ నెక్స్ట్ డే వచ్చింది. నెక్స్ట్ డే సన్ రైజ్ అయిన టైంకి ఏ ప్లానెట్ అయితే మనకి రూల్ చేస్తూ ఉంటుందో అది ఆ ప్లానెట్ డే కింద వస్తుందన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు ఒక డే వచ్చింది, ఆ డేకి ఫస్ట్ అవర్ ఈ మూన్ రూల్ చేస్తుంది అనుకోండి, దాన్ని మనం మండే కింద తీసుకున్నాం అన్నమాట. అలానే ఇప్పుడు ఒకవేళ ఈ ఫ్రైడే ఎలా వచ్చిందంటే ఫస్ట్ అవర్ ఎప్పుడైతే వీనస్ రూల్ చేసింది అనుకోండి, ఆ వీనస్ ప్లానెట్ ఆ రోజల్లా ఆ రూల్ దాన్ని రూల్ చేస్తూ ఉంటుంది అన్నమాట వీనస్. అందుకని దాన్ని శుక్ర కాబట్టి ఫ్రైడే అని మనం ఇంగ్లీష్లో అంటాం అన్నమాట. సో ఇలా ఒక్కొక్క డే లో ఒక్కొక్క ప్లానెట్ ఫస్ట్ అవర్ ఏదైతే రూల్ చేస్తుందో ఆ ప్లానెట్ ఆ డే మొత్తం రూల్ చేస్తూ ఉంటుందన్నమాట. అలా మనకి సండే, మండే, ట్యూస్డే, ట్యూస్డే అంటే మార్స్, మంగళవారం అని అంటాం అన్నమాట. తర్వాత Wednesday, Thursday, Friday, Saturday, Sunday ఇలా కంటిన్యూస్గా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు జనరల్గా చాలామంది బర్త్డే వాళ్ళ డేట్స్ ప్రకారం చేసుకుంటారండి. కానీ మనకి పూర్వీకులు ఎలా చేసుకునే వాళ్ళంటే తిథి, నక్షత్రాలు అవన్నీ చూసుకునే వాళ్ళు అన్నమాట. కానీ వాళ్ళు చేసిందే కరెక్ట్ అండి. ఎందుకంటే మనం ఒక డేట్ అనుకుంటాము, ఆ డేట్లో మనం ప్రతి ఇయర్ ఆ తిథి ఆ వారం రాదన్నమాట. సో యాక్చువల్లీ మన పాత పద్ధతి ప్రకారము ఏ పక్షం ఉంది, తర్వాత ఏ తిథి ఇవన్నీ చూసుకొని చేస్తారు కదా, ఆ పద్ధతి ఆ టైప్ ఆఫ్ బర్త్డేనే కరెక్ట్ అండి. ఇప్పుడు హోరా అంటే అవర్ అన్నమాట. ఇప్పుడు హోరాలో కూడా ఒక సీక్వెన్స్ వెళ్తుందండి. ప్లానెట్స్ అన్నీ కూడా ఒక సీక్వెన్స్గా వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఆ సీక్వెన్స్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట. ఫస్ట్ జూపిటర్, తర్వాత మార్స్, తర్వాత సన్, తర్వాత వీనస్, తర్వాత మెర్క్యూరీ, తర్వాత మూన్, తర్వాత సాటర్న్ అనేది వస్తుందన్నమాట. సో ఎప్పుడైతే మీరు మీ హోరా లగ్న ఏంటో తెలుసుకున్నారనుకోండి, ఇప్పుడు మీరు సన్ అనేది వచ్చిందనుకోండి, ఆ తర్వాత నెక్స్ట్ రూల్ చేసేది వీనస్ వస్తుందన్నమాట. ఆ నెక్స్ట్ వచ్చేది మెర్క్యూరీ వస్తుందన్నమాట. ఆ తర్వాత మూన్ వస్తుందన్నమాట. ఆ తర్వాత సాటర్న్ వస్తుందన్నమాట. అలా ఇవన్నీ ఇదే ఆర్డర్ ప్రకారం వెళ్తాయి అన్నమాట. ఇక్కడ ఎక్కడా కూడా రాహు కేతుకి అసలు ప్లేస్ లేదన్నమాట.
మొత్తం మనకి 12 సైన్స్ ఉన్నాయండి. ఏరీస్ నుంచి పైసిస్ వరకు మాట, మేషం నుంచి మీనం వరకు మొత్తం 12 ఉన్నాయి. దీన్ని మనం ఏం చేద్దామంటే ఆడ్ సైన్స్ కింద, ఈవెన్ సైన్స్ కింద రెండు భాగాలుగా మీరు డివైడ్ చేసేసినప్పుడు ఈ మొత్తం ఒక్కొక్క రాశి అనేది 30 డిగ్రీస్ వరకు ఉంటుందండి. ఇప్పుడు ఏరీస్ ఉందనుకోండి, 30 డిగ్రీస్ వరకు ఉంటుంది. దాన్ని 0 నుంచి 15 డిగ్రీస్ వరకు ఫస్ట్ హాఫ్ గాను, 15 నుంచి 30 డిగ్రీస్ వరకు సెకండ్ హాఫ్ గాను మీరు డివైడ్ చేయాలన్నమాట. అలానే taurus ఉందనుకోండి, taurus జోడియాక్ని 0 నుంచి 15 డిగ్రీస్ వరకు ఫస్ట్ హాఫ్ గాను, 15 నుంచి 30 డిగ్రీస్ వరకు సెకండ్ హాఫ్ గాను డివైడ్ చేయండి. అలా అన్ని సైన్స్ని మీరు రెండు హాఫులుగా మీరు చేసేయండి అన్నమాట. చేసిన తర్వాత మీరు ఏం ఐడెంటిఫై చేయాలంటే దీంట్లో ఆడ్ సైన్స్ అన్నీ ఒక చోట, ఈవెన్ సైన్స్ అన్నీ ఒక చోట మనం విడివిడిగా చూడాలన్నమాట. Aries, Gemini, Leo, Libra, Sagittarius, తర్వాత aquarius, ఇవన్నీ కూడా మనకి ఆడ్ సైన్స్ అన్నమాట. ఈవెన్ సైన్స్ ఏంటి? Taurus, Cancer, Virgo, Scorpio, Capricorn, Pisces అన్నమాట. ఇవన్నీ కూడా ఈవెన్ సైన్స్ అన్నమాట. ఇప్పుడు first half of the odd signs, first half అంటే 0 నుంచి 15 డిగ్రీల మధ్య ఉన్న ఫస్ట్ హాఫ్లో ఉన్న ఆడ్ సైన్స్ అన్నిటినీ కూడా సన్ రూల్ చేస్తారన్నమాట. అదే ఆడ్ సైన్కి సెకండ్ హాఫ్ అంటే 15 డిగ్రీ నుంచి 30 డిగ్రీల వరకు మన మూన్ రూల్ చేస్తూ ఉంటారన్నమాట. మేషంలో ఉన్న, నేను తెలుగులో చెప్తున్నానండి, మేషరాశిలో మొదటి 0 నుంచి 15 డిగ్రీ వరకు ఉన్నది సన్ హోరా కింద వస్తుంది. అదే మేషంలో ఉన్న సెకండ్ హాఫ్ అంటే 15 నుంచి 30 డిగ్రీల మధ్య ఉన్నదంతా కూడా మూన్ హోరా కింద వస్తుందన్నమాట. అదే మనం వృషభంలో చూసామనుకోండి, మొదటి ఫస్ట్ హాఫ్ అంటారన్నమాట దీన్ని. మొదటి 15 డిగ్రీలు అంటే 0 నుంచి 15 డిగ్రీల మధ్య ఉన్నది మూన్ హోరా కింద వస్తుంది. తర్వాత సెకండ్ హాఫ్ అంటే 15 నుంచి 30 డిగ్రీల మధ్య ఉన్న ఈ వృషభ రాశి అనేది ఈ సెకండ్ హాఫ్ కింద వస్తుంది కాబట్టి అది సన్ హోరా కింద వస్తుందన్నమాట. సో ఇలా ఆడ్ సైన్స్, ఈవెన్ సైన్స్ అన్నీ కూడా రెండు హోరాల కింద వస్తాయండి. అసలు అన్నిట్లోనూ రెండే హోరాలు ఉంటాయండి. ఒకటి సన్ హోరా, ఇంకోటి మూన్ హోరా. ఎందుకంటే సన్ అంటే ఏంటండి? మన ఫాదర్. మూన్ అంటే ఎవరు? మదర్. ఇప్పుడు ఫాదర్ అండ్ మదర్ వల్లే కదా మనం పుట్టాము, కాబట్టి ఆ రెండు హోరాలు మాత్రమే మనకి ఉంటాయన్నమాట.
ఇప్పుడు మనం ఈ ఒక్కొక్క హోరాలో కొన్ని కొన్ని ప్లానెట్స్ చాలా పవర్ఫుల్ రోల్ని ప్లే చేస్తూ ఉంటాయి అన్నమాట. ఆ ప్లానెట్స్ని ఐడెంటిఫై చేసి ఆ హౌసెస్ని ఐడెంటిఫై చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడ వీళ్ళకి ప్రాఫిట్ వస్తుంది, ఎక్కడ వీళ్ళ ప్రాస్పెరిటీ బాగుంటుంది అన్నది తెలుసుకోవడానికి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు అసలు హోరా లగ్నాన్ని మనం ఎలా చూడాలో ఇప్పుడు తెలుసుకుందామండి. హోరా లగ్న అసలు ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అంటే వాటి యొక్క సైన్ ప్లేస్మెంట్, ఆ హౌస్ ప్లేస్మెంట్ ద్వారా అసలు ఈ వీళ్ళకి వెల్త్ ఎక్కడ ఎటువైపు నుంచి వచ్చే అవకాశం ఉందో మనకి తెలుస్తుంది అన్నమాట. ముందుగా మీరు బర్త్ చార్ట్ వేసినప్పుడు కరెక్ట్ టైంతో మీరు ఇచ్చినప్పుడు మీకు ఒక లగ్నం వస్తుందండి. ఆ లగ్నమే మనం ఫస్ట్ హౌస్గా తీసుకుంటాం అన్నమాట. దాన్ని మనం రైజింగ్ సైన్ అని కూడా అంటారన్నమాట. సో ఫస్ట్ ఆ లగ్నాన్ని మనం చూడాలన్నమాట. ఆ లగ్నాన్ని మనం చూసినప్పుడు ఆ లగ్న కింద డిగ్రీస్ ఉంటాయండి. ఆ డిగ్రీస్ మొత్తం దేనికైనా సరే 0 నుంచి 30 డిగ్రీస్ వరకు ఉంటుందన్నమాట. ఈ ఫస్ట్ హాఫ్ అంటే ఏంటి? 0 నుంచి 15 డిగ్రీస్ ఫస్ట్ హాఫ్ అండి. 15 నుంచి 30 డిగ్రీస్ అనేది సెకండ్ హాఫ్ కింద మనం చూస్తాం అన్నమాట. ఇప్పుడు ఆ రైజింగ్ సైన్ ఏదైతే ఉందో అది ఆడ్ సైన్లో ఉందా ఈవెన్ సైన్లో ఉందా మీరు తెలుసుకోవాలన్నమాట. ఆడ్ సైన్లో ఉంటే అది 0 నుంచి 15 డిగ్రీస్ వరకు ఉన్నప్పుడు అది సన్ హోరా కింద వస్తుందన్నమాట. అదే ఆడ్ సైన్స్లో ఉంటే 15 నుంచి 30 డిగ్రీస్ కనుక మీ రైజింగ్ సైన్ ఆ డిగ్రీస్లో ఉంటే గనక అది మూన్ హోరా కింద వస్తుందన్నమాట. అలానే ఇప్పుడు ఈవెన్ సైన్స్లో తీసుకుందాం. మీ లగ్నం ఏదైతే ఉందో అది ఈవెన్ సైన్లో ఉందనుకుందాము, కానీ డిగ్రీస్ ఏమో 0 నుంచి 15 డిగ్రీల మధ్య ఉందనుకోండి, అది మూన్ హోరా కింద వస్తుంది. లేదా ఈ ఈవెన్ సైన్లో మీ లగ్నం అనేది 15 నుంచి 30 డిగ్రీస్లో ఉందనుకోండి, అది సన్ హోరా కింద మనం తీసుకోవాలన్నమాట. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ లగ్నానికి సంబంధించి ఆ డిగ్రీ ఉన్నప్పుడు అది ఈవెన్లో ఉందా ఆడ్లో ఉందా తెలిసినప్పుడు శాతం సన్ హోరా అనేది మామూలుగా డే టైంలో జరుగుతుంది. మూన్ హోరా అనేది జనరల్గా నైట్ టైంలో కానీ సాయంకాలం అయిన తర్వాత జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ సన్ హోరాలో ఉన్న లార్డ్ ఏంటంటే, సన్ హోరాని ఎవరు రూల్ చేస్తారంటే ఆ లార్డ్ ఏంటంటే మన దేవుళ్ళు, దేవతలు అన్నమాట. ఈ మూన్ హోరా లార్డ్ ఎవరంటే మన పితృదేవతలు అన్నమాట, అంటే మన ఫోర్ ఫాదర్స్ అన్నమాట. సో వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఈ సన్ హోరా మీద, మూన్ హోరా మీద ఎక్కువగా మనకి ఉంటుందన్నమాట. ఎవరైతే మూన్ హోరాలో పుట్టి అది కూడా ఈవెన్ సైన్స్లో ఉన్నారో వాళ్ళకి బాగా వెల్త్, మనీ చాలా ఈజీగా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో సన్ హోరాలో మనకి ముఖ్యంగా వెల్త్ని క్రియేట్ చేసే ప్లానెట్స్ ఏంటంటే జూపిటర్, సన్, మార్స్. సో ఈ మూడింటిని గనక మనం నీట్గా క్లియర్గా చెక్ చేయగలిగితే గనక అసలు వెల్త్ ఎలా క్రియేట్ అవుతుంది అన్నది మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా మొత్తం మేల్ ప్లానెట్స్ అన్నమాట. అలానే ఇప్పుడు మూన్ హోరాలో చూసారనుకోండి, దాంట్లో మనం మెయిన్గా చూడాల్సిన ప్లానెట్స్ ఏంటంటే మూన్, వీనస్, సాటర్న్ అన్నమాట. ఈ మూడు ఖచ్చితంగా మూన్ హోరాలో మనం డీప్గా స్టడీ చేయాలన్నమాట. ఇవి వెల్త్ని క్రియేట్ చేసే పాజిటివ్ ప్లానెట్స్ అయి ఉండొచ్చు అన్నమాట. ఇవి మంచి పొజిషన్లో ఉంటే ఇవి మంచి పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తాయన్నమాట. ఈ మూన్ హోరాలో ఉన్న ప్లానెట్స్ అన్నీ కూడా ఫీమేల్ ప్లానెట్స్ అన్నమాట. జనరల్గా సన్ హోరాలో ఏమవుతుందంటే గవర్నమెంట్ నుంచి మంచి ఫేవర్స్ రావడం, లేదా గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు రావడం, మనం మనకి ఏమైనా హెల్ప్ కావాలంటే వాళ్ళు చెయ్యడం. తర్వాత సన్ హోరాలో ఉన్న వాళ్ళు ఏది అక్యూములేట్ చేసినా చాలా సొంతంగా కష్టపడి అక్యూములేట్ చేస్తారన్నమాట. అదే మూన్ హోరాలో ఉన్న వాళ్ళు చాలా ఇక్కడ ఎమోషనల్గా ఉంటారు, చాలా మంచిగా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఫ్యామిలీ నుంచి కానీ లేదా ఆల్రెడీ అక్యూములేటెడ్గా ఉన్న వెల్త్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట మూన్ హోరా వాళ్ళకి. మూన్ హోరా వాళ్ళకి కొంచెం వీళ్ళు అదృష్టవంతులనే చెప్పాలన్నమాట. సన్ హోరాలో మనం ఎక్కువగా పవర్ని చూడొచ్చు, మూన్ హోరాలో చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. ఒకవేళ అది గనక మంచి పాజిటివ్ రిజల్ట్స్ మనకి ఇచ్చినట్టు అయితే గనక. మెర్క్యూరీ ఎప్పుడూ కూడా మంచి పాజిటివ్ రిజల్ట్స్నే ఇస్తుంది అన్నమాట. సన్ హోరాలో కానీ మూన్ హోరాలో కానీ రెండింటి హోరాస్లోనూ మెర్క్యూరీ చాలా, అంటే బుధుడు చాలా న్యూట్రల్గానే ఉంటారన్నమాట. ఇప్పుడు సన్ హోరాలో ఉన్నప్పుడు మనం ముఖ్యంగా స్టడీ చేయాల్సిన హౌసెస్ ఏంటంటే 12th, 2nd, 5th, 7th, 9th హౌసెస్ని మనం బాగా డీప్గా అనలైజ్ చేయాలన్నమాట. అదే మూన్ రూల్ చేసేది ఏంటంటే 1st, 4th, 8th, 10th, 11th అన్నమాట. ఇక మెక్యూరీ ఉందనుకోండి, మెక్యూరీ కానీ లేదంటే థర్డ్ కానీ సిక్స్త్ హౌస్ కానీ ఇవన్నీ ఎప్పుడూ కూడా న్యూట్రల్గానే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సో మనం సన్ హోరాని ఓలాగా, మూన్ హోరాలో ఓలాగా చూడాలి. నేను ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇది చూడండి, మనకి ఏరీస్ అసెండెంట్ అన్నమాట, అంటే మేష లగ్నం అనుకోండి. ఇప్పుడు మేష లగ్నంలో మనకి అసెండెంట్ అనేది 26 డిగ్రీస్ మేషం అని ఉందన్నమాట. సో 26 డిగ్రీస్ మేషం అంటే ఏంటండి? నేను చెప్పినట్టు 1 నుంచి 15 వరకు ఒక రకమైన హోరా, 15 నుంచి 30 వరకు ఒక హోరా వస్తుందన్నమాట. తర్వాత రెండు హోరాసే ఉంటాయి కాబట్టి మనం ఇప్పుడు ఏం చెక్ చేయాలంటే ఈ 15 నుంచి 30 డిగ్రీస్ మధ్యలో ఉన్న ఏరీస్కి సంబంధించిన హోరా ఏ హోరా వస్తుందో మనం చెక్ చేయాలన్నమాట. అప్పుడు మనం చూసుకుంటే ఈ ఏరీస్ అనేది 15 నుంచి 13 డిగ్రీస్లో ఉన్నప్పుడు అది మూన్ హోరా కింద వస్తుందన్నమాట. అలానే ఇప్పుడు చూడండి, taurus అసెండెంట్ చూద్దాం. taurus అసెండెంట్లో ఇప్పుడు మొత్తం ఆ అసెండెంట్ అనేది మీకు 12 డిగ్రీస్ అని కనిపిస్తుందండి. సో taurus అసెండెంట్లో 12 డిగ్రీస్ అంటే ఏంటి? మొదటి హాఫ్లో ఉన్నట్టు, అంటే 1 to 15 మధ్యలో ఉన్నట్టు అన్నమాట. అంటే ఏంటి, అది కూడా మూన్ హోరా కింద చూపిస్తుంది అన్నమాట. అదే 15 నుంచి 30 డిగ్రీస్ మధ్యలో ఉందనుకోండి taurus అసెండెంట్, అది మనకి సన్ హోరా కింద తెలుసుకోవచ్చు అన్నమాట మనం. సో ఇలా మొత్తానికి హోరాని చూసి అక్కడ ఏ ప్లానెట్ అయితే డామినేటెడ్గా ఉంది, ఆ ప్లానెట్ ఏ హౌసెస్ మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తోంది, ఇవన్నీ మనం తెలుసుకున్నట్టయితే గనక మనం ఈ వెల్త్ అనేది ఎక్కడి నుంచి అక్యూములేట్ అవుతుంది, ఇంకా తర్వాత ఎక్కడ అక్యూములేట్ అయ్యే అవకాశం ఎక్కడుందో చూస్తారన్నమాట. తర్వాత మ్యారేజెస్ కానీ లేకపోతే ఏదైనా మంచి శుభముహూర్తాలు పెట్టడానికి కూడా ఈ హోరా అనేది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట. ఇదండి మొత్తానికి hora, the D2 wealth chart అని చెప్పుకోవచ్చు మనం. దీని గురించి నా ఎక్స్ప్లెనేషన్. దయచేసి నా ఛానల్ అయిన VSS Vedic ఛానల్ని మీరు దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.